యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. అక్కడ నిలిచి ఉన్నటువంటి వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలీయాను పిలుచుచున్నారన్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ సిలువలో పలికినటువంటి నాలుగవ మాటను మనం ధ్యానం చేసుకుంటున్నాం. దాని అర్థము ఏలి ఏలి లామా సబక్తా అని అంటే దాని అర్థము నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని ఇక్కడ దేవుడు తన వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇది కేక, ఆయన బిగ్గరగా ఆయన ఈ మాట తెలియజేస్తూ కేక వేసెను అని ఇక్కడ మనం చూస్తున్నాం. కేక వేసెను, ఆవేదనతో కూడిన కేక. ఎటువంటి కేక ఇది? ఆవేదనతో కూడినటువంటి కేక. యేసు ప్రభు వారు భరిస్తున్నటువంటి సిలువ భారము కంటే, ఆ ఘోర అవమానం కంటే ఆయనను మరింత ఎక్కువగా బాధించిన విషయం ఏంటంటే తండ్రితో ఎడబాటును ఆయనను బాధించేటువంటి విషయం. తండ్రితో ఎడబాటు. ఆయన మరి కొద్ది క్షణాల్లో తన ప్రాణమును తండ్రికి అప్పగించబోతూ ఉన్నాడు. తండ్రితో సహవాసాన్ని కోల్పోతూ ఉన్నాడు. ఆ ఎడబాటును తట్టుకోలేక బిగ్గరగా కేక వేస్తూ ఉన్నాడు. అది ఒక గొప్ప ఆర్తనాదం. అది తండ్రితో శాశ్వతమైన ఎడబాటు కాదు, కానీ అత్యంత స్వల్పమైన ఎడబాటు మాత్రమే అయినప్పటికీ దాన్ని కూడా ఆయన భరించలేకపోతూ ఉన్నాడు. ఒక్క నిమిషం, ఒక్క క్షణం తండ్రి ఎడబాటును తట్టుకోలేము. మరి దేవుడు మనల్ నుంచి ఏం కోరుకుంటున్నాడో తెలుసా?
ప్రతి క్షణము ఆయనతో సహవాసాన్ని కలిగి, ఆయనతో సహా ఆయన బిడ్డలుగా ఈ లోకంలో మనం జీవించాలనేటువంటి ఆ కోరిక, ఆ నిశ్చయత ఆయన మన పట్ల కోరుకుంటూ ఉన్నాడు. మన పట్ల కోరుకుంటూ ఉన్నటువంటి ఆయన చిత్తం, ఉద్దేశం. కానీ మనము అవసరమైతే ఆయనను, ఆయన సహవాసాన్ని కోరుకుంటాం. అవసరం లేకపోతే ఆయనను, ఆయన సహవాసాన్ని విడిచిపెట్టేస్తున్నాం. కానీ ఇక్కడ దేవుడు తన తండ్రితో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ ఆయన ఎడబాటును తట్టుకోలేక ఆర్తనాదంతో, బాధతో కేక వేస్తూ ఉన్నట్లుగా ఇక్కడ దేవుడి వాక్యంలో మనం చూస్తున్నాం. ఎంత కేక వేస్తూ ఉన్నాడు, నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని ఆయన కేక వేస్తూ ఉన్నాడు తండ్రి. ప్రియులారా, దేవుడు నాలుగో మాటకు మనకు నేర్పిస్తున్నటువంటి, అసలు మనకు శాపం ఎట్లా వచ్చింది, మనకు పాపం ఎట్లా వచ్చింది, మనకు మరణం ఎట్లా వచ్చింది, అంధకారం ఎట్లా వచ్చింది? వెలుగుమయమై ఉన్నటువంటి తండ్రి ఎడబాటు ద్వారానే ఇవన్నీ మనకు వచ్చాయి. అర్థమవుతుందా? వెలుగైనటువంటి, జీవమైనటువంటి, పునరుత్థాన పునరుత్థానమైనటువంటి తండ్రి సన్నిధి నుండి మనం ఎడబాటు కలిగి ఉండటం ద్వారానే ఇవన్నీ మనకు వచ్చేసింది. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తండ్రితో ఎడబాటును తట్టుకోలేక ఆవేదనతో ఆయన మాట్లాడుతున్నటువంటి ఈ నాలుగవ మాటను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిజంగా ప్రియులారా, యేసు ప్రభు వారి వారు భరిస్తున్నటువంటి శిలువ భారం కంటే, ఆ ఘోర అవమానము కంటే ఆయనను మరింత ఎక్కువగా బాధించినటువంటి విషయం తండ్రితో ఎడబాటు అనే విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పదవ వచనంలో దేవుని వాక్యాన్ని మనం చదివితే, అతన్ని నలుగగొట్టుటకు తండ్రికి అంటే యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, అతడు తన్ను తానే అపరార్థ బలి పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశం అతని వలన సఫలము.
అతన్ని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరా అపరాధ పరిహారార్థ బలిగా అతనికి సంతానము చూచును అని లేఖనము చెప్పున్నట్లుగా తండ్రి కుమారుణ్ణి, తండ్రి కూడా ఆయనను చూడకుండా ఒక క్షణం అట్లా పక్కకు తిప్పుకోవడానికి కారణం ఉందండి. ఎందుకు కారణం తెలుసా? సర్వలోక పాపాలన్నీ ఆయన వీపు మీద వేసుకొని శాపగ్రాహిగా దిక్కు లేకుండా మూడు మేకుల మీద వేలాడబడి తన తన యొక్క తలలో నుంచి ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు అక్కడి నుంచి వచ్చేటువంటి ఆ రక్తముతో ఆయన సొమ్మసిల్లిపోయి తర్వాత ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలతో కొట్టబడినటువంటి ఆ యొక్క దెబ్బల చేత వీపునంతా కూడా రక్తము కారుతూ ఉన్నప్పుడు సిలువలో మిట్ట మధ్యాహ్నం వేళ ఆయన ఎండకు వేలాడబడుతూ సొగసును స్వరూపాన్ని కోల్పోయి ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన పరిశుద్ధ రక్తాన్ని కార్చి ఆ వేదన ఆయన అనుభవిస్తూ ఉంటే తండ్రి చూడలేక నిజంగా ఏ కుమారుడు కానీ ఏ బిడ్డ కానీ తన తల్లిదండ్రులు తన బిడ్డలు వేదన పడితే బాధపడితే తట్టుకోలేరు. ఆ ఉద్దేశానుసారంగానే తండ్రిని ఆ కుమారుడైన యేసు క్రీస్తును చూడలేక తన ముఖం ఇట్లా ఆ చూపు తన మీద లేదనే ఆ అది గ్రహించినటువంటి యేసుక్రీస్తు ప్రభువు అల్లాడిపోయి తట్టుకోలేక ఈ ఆవేదనతో కూడినటువంటి కేకను ఆయన వేస్తూ ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడొచ్చు. చూడండి, ఏదైనా తోటలో ఆ ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, ఒకటి కొరింథీ ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి ఐదు ఇరవై ఒకటి ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము నీతి అగునట్లు, సరే మన కోసము పాపముగా చేశాడు. ఎందుకు ఆయన ఇక్కడ వేదన పడుతూ ఉన్నాడంటే, ఎందుకు ఆయన సిలువలో ఆ వేదనతో అల్లాడిపోతూ ఉన్నాడంటే, ప్రియులారా, దేవుని యొక్క దేవుణ్ణి అతన్ని నలగొట్టడానికి తండ్రికి ఇష్టము లేకపోతే ఈ రోజు ఈ రక్షణ మనకు లేదు. అవునంటారు కాదు? దేవుడు ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును నలగొట్టడానికి ఆయన ఆ సిలువకు అప్పగించకపోతే ఈ రోజు మనకు విమోచన, రక్షణ అనేది లేనే లేదు అని ఇక్కడ మనం గ్రహించాలి ప్రియులారా. ఆ తండ్రి ప్రేమలో ఏముంది అని అంటే గొప్ప త్యాగం. తండ్రి ప్రేమలో ఏముంది ఇక్కడ? గొప్ప త్యాగం మనకు కనబడుతుంది. మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాడు. ఏదేను వనములో మనము తండ్రితో కోల్పోయినటువంటి సహన సహవాసాన్ని తిరిగి పునరుద్ధరించడానికి మన ప్రియ రక్షకుడు తన తండ్రి సహవాసాన్ని కోల్పోతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ శిలువ యాగమే తండ్రితో మనము మనం కోల్పోయినటువంటి సహవాసాన్ని తిరిగి పునరుద్ధరిస్తుంది. తండ్రి త్యాగం, కుమారుని విధేయత రెండు కలిసి అది నాన్న తండ్రితో కోల్పోయినటువంటి సహవాసాన్ని తిరిగి నెలకొల్పాయి. ప్రియులారా, ఇంతకీ నెలకొల్పబడినటువంటి ఆ సహవాసము కొనసాగుతుందా? ఆగిపోయి ఎంతకాలం అయింది? ఎంతకాలం అయిందో కూడా గుర్తు లేనంత కాలమైందా? దేవునితో సంబంధాన్ని కొనసాగిస్తూ ఉన్న మంచిదే. మరి సహవాసం మాట ఏంటి ప్రియులారా? సంబంధానికి, దేవునితో ఉన్నటువంటి సంబంధానికి సహవాసానికి ఉన్న వ్యత్యాసం ఏమిటి? ఆదాము ఏదెనులో నుండి గెంటి వేయనప్పటికీ అతడు దేవుని కుమారునిగానే పిలువబడ్డాడు. గెంటి వేయబడినప్పటికీ అతడు దేవుని కుమారుడిగా, అంటే సంబంధం కోల్పోలే. ఏం కోల్పోయినామంట? సహవాసం, సంబంధం కోల్పోలే. ఆదాము ఏదెను తోటలో నుండి బయటికి అతడు ఆ గెంటి వేయబడ్డం ద్వారా అతడు దేవునితో సహవాసాన్ని కోల్పోయాడు. మనం కూడా ఆయన పరిశుద్ధ రక్తంలో కడగబడి దేవుని బిడ్డలుగా దేవుని సంబంధాన్ని కలిగి ఉన్నాము. కానీ తిరిగి పాపం చేయడం ద్వారా ఆయనతో సహవాసం కోల్పోతున్నాం. సహవాసము, సంబంధము తేడా ఇక్కడ మనకు అర్థమవుతుంది. మనం అందరము దేవుని పిల్లలమే, దేవుని పిల్లలమే మనం అందరం. కానీ దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్ళ వెళుతారనేటువంటి గ్యారంటీ ఎవరు వెళ్తారు? దేవునితో సహవాసాన్ని కలిగిన వారు. ఎక్కడ సహవాసం? ఇక్కడ మీటింగ్ లో ఒక పూట కాదు, ఆ ఒక రోజు కాదు, మన దైనందిన జీవితంలో ప్రతి క్షణం ప్రతి నిమిషం దేవునితో సహవాసాన్ని మనం కొనసాగించాలి అని దేవుడు తన వాక్యంలో చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క సంబంధానికి, దేవుని యొక్క సహవాసానికి ఉండేటువంటి తేడాను మనం అర్థం చేసుకోవాలని ప్రభు ఇక్కడ మన జ్ఞాపకం చేస్తుంది. అందుకే ఆయన తండ్రితో కలిసి ఉన్నటువంటి సహవాసాన్ని కోల్పోయినప్పుడు ఆయన తట్టుకోలేకపోయినాడు. సిలువ ఎక్కడానికి ఆయన ఏ బెణుకు చూపిలా. సిలువలో ఆ యొక్క ముళ్ళ కిరీటం మొత్తబడినప్పుడు ఎటువంటి భయము ఆయన బెసకల. ఆయన ఉమ్మి వేయినప్పుడు, పిడిగుద్దులు కొట్టినప్పుడు, మేకులతో, చేతులతో, కాళ్ళతో, మేకులతో కొడుతూ ఉన్నప్పుడు ఎటువంటి బెణుకు ఆయన తగ చూపించదు, భయపడలేదు. అదే ఎప్పుడు ఆయన భయపడుతూ ఆయన వేదన పడుతూ ఉన్నాడంటే తండ్రి ఎడబాటు, అంటే తండ్రితో ఉన్నటువంటి సహవాసాన్ని కోల్పోయినప్పుడు ఆయన వేదన పడుతూ కేక వేస్తూ ఉన్నాడు, నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయలేదు. సో ప్రియులారా, సహవాసం, సంబంధం, మనమందరము దేవుని పిల్లలమే. అయితే సహవాసం కలిగి ఉంటేనే ప్రభు బిడ్డలు అవుతాము, పరలోకానికి రాజవారసులు అవుతాం. సహవాసం లేకుండా సంబంధము చెప్పుకుంటే మనము పరలోకానికి వారసులు కానేరమని ప్రభు పేరట ఈ దేవుడు మనకు తెలియజేసేటువంటి నాలుగవ మాట ద్వారా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే ప్రియులారా, దేవుడు పాపము లేని యేసు ప్రభు వారు ఎందుకు తండ్రితో సహవాసాన్ని కోల్పోయారు? మన పాపముల నిమిత్తం ఆయన పాపముగా చేయబడ్డాడు కనుక. అందుకే ఆయన ఆక్రందన, ఆ శిలువ ప్రేమ అర్థం చేసుకున్నాడు. మన జీవితాలను సరి చేసుకున్నాం, కోల్పోయిన సహవాసాన్ని ప్రారంభిద్దాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. నిత్య రాజ్యానికి వారసులు అటు కృప ఘనత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.